Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి managementquota సీట్స్ గురించి. రౌండ్-2 రిజల్ట్స్ వచ్చింది కన్వీనర్ కోటా కింద, కన్వీనర్ కోటా మీద. సో చాలామంది పేరెంట్స్కి క్లారిటీ వచ్చేసింది, ఓకే కన్వీనర్ కోటా పాసిబుల్ కాదు, తర్వాత చాలా మార్క్స్ కొంచెం తక్కువ ఉన్నాయి, సో మా మేనేజ్మెంట్ కోటాకి ప్రిఫర్ చేద్దాము అని చెప్పేసి managementquota గురించి అడుగుతున్నారు. కొద్దిమంది పేరెంట్స్, సార్ నేను managementquota రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవడం పాసిబుల్ అవుతుందా అని. యాక్చువల్గా అది చాలా కష్టం. ఎందుకు అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఒక మెరిట్ లిస్ట్ ఇస్తారు. ఒక 1000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, అందులో ఒక 100 మందిని సర్టిఫికేట్స్ ఫేక్ అదని చెప్పి వాళ్ళని తీసేసి 900 మందికి ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి ఇస్తారు. ఆ 900 మందికి స్టూడెంట్స్కి కౌన్సిలింగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి అందులో యాడ్ చేయాలన్నమాట. సో కష్టం, ఇంపాసిబుల్ మాత్రం కాదు. మీ దగ్గర వ్యాలిడ్ రీజన్ ఉండి వాళ్ళని కన్విన్స్ చేయగలుగుతాము అంటే ఒకసారి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళ దగ్గర మాట్లాడి వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోన్లో అడిగితే కుదరదు అని చెప్తారు సింపుల్గా. అక్కడికి వెళ్ళి ట్రై చేస్తే కొద్దిమంది స్టూడెంట్స్కి యాడ్ చేస్తారు. అది వాళ్ళు, ఇది నేను పాసిబిలిటీ ఉంటుందని చెప్పట్లేదు. మీరు ఎక్కడి నుంచో బెంగళూరు నుంచి దూరం దూరం నుంచి ఆ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి వెళ్ళి టైం అంటే వాళ్ళు ఆలో చేయకుంటే టైం వేస్ట్ అయిందని బాధపడకండి. నేను ఒక ప్రయత్నం అని చెప్తున్నా. అలా కొన్ని కేసెస్ ఉంటే కొద్దిమంది స్టూడెంట్స్ని యాడ్ చేస్తున్నారు. సో అది వాళ్ళ ఇష్యూ మీ ఇష్యూ సేమ్ అని నేను చెప్పలేను. సో అది ఒకసారి చూసుకోండి. తర్వాత ఎగ్జిట్ అయ్యారు రౌండ్-1లో. కొద్దిమంది పేరెంట్స్ మేనేజ్మెంట్లో కూడా సీట్ రాదేమో కదా, మా మెరిట్ ప్రకారమే ఇస్తున్నారు, మార్క్స్ కొంచెం తక్కువనే చాలా టెన్షన్ పడుతున్నారు. సో దాని గురించి కూడా వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఫ్రీ ఎగ్జిట్ అయ్యారు రౌండ్-1 తర్వాత, ఓకేనా. సో ఇప్పుడు రౌండ్-2 కోసం వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి నోటిఫికేషన్స్ వచ్చాయి. సో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. managementquota నీట్కి సంబంధించి NEET MBBS management quota, MBBS management quota Andhra Pradesh. ఒకటి ఏంటంటే addendum to provisional final merit list. కొద్ది మందిని యాడ్ చేస్తున్నారు మెరిట్ లిస్ట్లో, వాళ్ళని చూడండి. Addendum to provisional final merit list displayed on 22/8/2025. Addendum అంటే యాడ్ చేస్తున్నారు. ఓకే, వాళ్ళది ఇక్కడ registration ID, NEET rank, NEET score, name, gender, category, area. B1కి yes చేశారు, B2కి నో చేశారు. ఇక్కడ not eligible for B2 no చేశారు, ఎలిజిబుల్ ఫర్ ఎన్ఆర్ఐ ఏదో ఇష్యూ అయింటుంది వాళ్ళది, వాళ్ళు పర్మిషన్ తెచ్చుకున్నారు, ఇప్పుడు మేనేజ్మెంట్ కోటాలో యాడ్ చేశారనమాట. ఓకే, సో ఇది ఒక పాయింట్, ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఫ్రీ ఎగ్జిట్ అయినారు. రౌండ్ 1 నుంచి ఫ్రీ ఎగ్జిట్ అయిన స్టూడెంట్స్ కూడా ఇచ్చారు. ఓకే, నీట్ ర్యాంక్ ఓకే ఎంత 57,740 వచ్చిన స్టూడెంట్ B1 నుంచి ఎగ్జిట్ అయ్యాడు. మీకు B1 B2 అవి కావాలి కదా. సో ఇది చూడండి, 495 మార్క్స్ వచ్చిన B1 student exit అయ్యారు. 476 B1 student, okay 472 students, 472 student వచ్చిన B2 student exit అయ్యాడు. ఒకసారి చూడండి ఆంధ్రప్రదేశ్ లోకల్ వాళ్ళకి. ఓకే, B1 అంటే నాన్ లోకల్ ఎవరైనా రావచ్చు, B2 అంటే ఓన్లీ లోకల్ కదా. 470 మార్క్స్ వచ్చిన స్టూడెంట్, 465 మార్క్స్ వచ్చిన స్టూడెంట్, 460, 454, 449, 445, 410, 436, 423, 422, 410 ఈ మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్ ఎగ్జిట్ అయ్యారు. 408, 396, 322, 322, 300, 212, ఓకే 161 ఈ మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్ ఎగ్జిట్ అయ్యారు. ఇక్కడ అడ్మిషన్ డీటెయిల్స్, ఇది కేటగిరీ సి కూడా ఉంది చూడండి, కన్ఫ్యూజ్ కాకండి. అన్ని B1 కాదు, అన్ని B2 కాదు, అన్ని సి కాదు. ఇక్కడ దీన్ని బట్టి మీరు కొంతవరకు ధైర్యం తెచ్చుకోవచ్చు. అరే B2 నుండి ఎగ్జిట్ అయ్యారంటే మనకు అవకాశం ఉంటుందేమో, B1 నుంచి ఎగ్జిట్ అయితే మనకు అవకాశం ఉంటుందేమో అని, కేటగిరీ సి నుంచి ఎగ్జిట్ అయితే మనకు అవకాశం ఉంటుంది అనేది మీకు కొన్ని హోప్స్ వస్తాయి. ఇది ఎగ్జిట్ డీటెయిల్స్. ఎక్కడ నుండి? List of candidates available free exit after phase 1. Phase 1 నుండి వీళ్ళు ఎగ్జిట్ అయిపోయారు. ఓకేనా, ఇది ఒకటి. ఇది నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఇది management quota notification for web options. Web options ఇచ్చుకోవాలి. ఇప్పుడు మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి ఏది మేనేజ్మెంట్ కోసం. ఆ dates ఇన్ఫర్మేషన్ ఇది. Competent authority self financing seats under competent authority NRI category seats in new government medical colleges. Government medical కాలేజీల ఎన్ఆర్ఐ కింద self financing and NRI seats ఉంటాయి. అంటే ఫీజు మాత్రం మనకు ఎక్కువనే ఉంటుంది, ల్యాక్స్లలో ఉంటుంది. ఇక్కడ ఉంటుంది చూడండి. ఓకే, కేటగిరీ బి ఫీకి ఈక్వల్ ఉంటుంది, కానీ అది గవర్నమెంట్ కాలేజ్ అయి ఉంటుంది. కొత్త గవర్నమెంట్ కాలేజీలో అది పెట్టారనమాట. Management quota category B1, B2 and NRI seats in private, unaided, non minority and minority medical colleges and dental colleges affiliated to Dr. NTR UHS. Okay, including 2 medical colleges permitted after phase 1. రెండు మెడికల్ కాలేజెస్ వచ్చింది, అన్న గౌరీ అండ్ గాయత్రి, అవన్నీ కలిపి చెప్తున్నారు ఇది. ఓకే, ఇది NRI government colleges, NRI category seats in Sri Padmavathi medical college for women Tirupati in. Okay, దీని గురించి ఇచ్చారు ఇది. ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి డేట్ ఎప్పటి నుండి ఎప్పటి వరకు సార్ managementquota అంటే అక్టోబర్ 1 6 PM నుండి అక్టోబర్ 6 10 AM వరకు. ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. 10 AM, morning 10 AM. మీరు లాస్ట్ డేట్ 6 అని గుర్తుపెట్టుకుంటారు చాలామంది పేరెంట్స్, ఈవినింగ్ వరకు ఉంటుంది కదా అని చెప్పేసి టైం అయిపోయినాక అయ్యో మాకు రావట్లేదని టెన్షన్ పడతారు. 10 AM అది మార్నింగ్.
Okay, next all the candidates whose names are present in the final merit position displayed on 22/8/2025 and addendum if any in the university website are only eligible to exercise web options. Merit list ఉన్న వాళ్ళే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉండింటే మెరిట్ లిస్ట్లో ఉండరు. మెరిట్ లిస్ట్లో లేకుంటే వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం ఉండదు. ఇదన్నమాట లింక్. యూనివర్సిటీ ఫీజు చూడండి, competent authority self finance seats in new government medical కాలేజీలో ఎంత ఉంది? 25,100 యూనివర్సిటీ ఫీజు. ఇది నాన్ రిఫండబుల్, ఇది ఇవ్వరు. మీరు కేటగిరీ బిలో సీట్ వచ్చింది, తర్వాత అవతల కేటగిరీ ఏలో సీట్ వచ్చింది mbbs, అప్పుడు మీరు ఇది లాస్ అవుతారు, ఈ యూనివర్సిటీ ఫీజు లాస్ అవుతారు. మీకు సీట్ క్యాన్సిల్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ సీట్ ఉన్న మేనేజ్మెంట్ కోటాల మీకు కన్వీనర్ కోటాలో సీట్ వస్తే మీరు ఇక్కడ క్యాన్సిల్ చేసుకుని అక్కడ వెళ్ళిపోవచ్చు. మీరు లాస్ అయ్యేది ఈ ఫీజు మాత్రమే. Okay, competent authority NRI seats in new government college. Government కాలేజ్లో సెల్ఫ్ ఫైనాన్స్ ఉంటుంది, ఎన్ఆర్ఐ ఉంటుంది. సెల్ఫ్ ఫైనాన్స్ అయితేనేమో 25,100, 65,600. ఇది డౌన్లోడ్ చేసుకోవడానికి అంతే చూడండి, మళ్ళీ ఫీజు లక్షలలో ఉంటుంది, అది చూపిస్తాం. Okay, private non minority and minority professional institutions category B1 and B2 25,100. Private non minority and minority professional institutions including SVIMS, Sri Venkatesh SVIMS women category C NRI 65,600 fee అనమాట. Candidate those who were allotted a seat in phase 1 under management quota and paid university fees. ఒకవేళ ఆ ఫేజ్ 1లో వచ్చి ఈ ఫీజు మీరు పేమెంట్ చేసి డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ ఫేజ్ 2లో వెబ్ ఆప్షన్స్ ఇస్తున్నప్పుడు ఫేజ్ 2లో సీట్ వచ్చినప్పుడు ఇది మళ్ళీ పే చేయాల్సిన అవసరం ఉండదు, ఇది ఒక్కటేసారి పే చేయాల్సి ఉంటుంది. ఓకే, నీడ్ not pay అన్నాడు. If there is a change in the seat allotment as per the fresh, okay, downloaded newly allot, కొత్త వచ్చిన వాళ్ళే కొత్త సీట్ వస్తే ఇది పే చేయాలి. ఒక్కసారి పే చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాల్సిన అవసరం ఉండదు, మీరు ఎన్ని రౌండ్స్ అని ఉండండి. నెక్స్ట్ ఫీ స్ట్రక్చర్, ఇది ఫీ స్ట్రక్చర్ చూడండి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏలూరులో 12 లక్షలు per annum. Okay, competent authority self finance ఇది, కాంపిటెంట్ అథారిటీ ఎన్ఆర్ఐ ఇది. Okay, government medical college Machilipatnam, Nandyal, Rajahmundry, Vizianagaram, పాడేరులల్లా self finance అయితే 12 లక్షలు పర్ యానం అండ్ ఎన్ఆర్ఐ అయితే 20 lakhs per annum. ఇది ఫీజు అనమాట, అది జస్ట్ అలాట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవడానికి. నెక్స్ట్ B category fee. B category fee వచ్చేసి ఇక్కడ ఇస్తున్నారు చూడండి. In Andhra Pradesh 4.5 years and the selected candidates have to pay the fees. 4.5 ఇయర్స్కి తీసుకుంటారు ఈ ఫీజు, ట్యూషన్ ఫీజు అని చెప్తారు ఇది. అది ఎంత అంటే mbbs బి కేటగిరీ 13,20,000, కేటగిరీ సి అయితే 39,60,000, 39,60,000. ఇక్కడనేమో బెనిఫిట్ ఉంది 12 లక్షలు 20 లక్షలు ఉంది. సో ఇదేమో 39,60,000, 13,20,000 ఉంది.
ఓకే, నెక్స్ట్ మీకు ఇది తెలుస్తుందిలేండి సీట్ వచ్చిన తర్వాత. అల్లూరి సీతారామరాజుల మీ కాలేజ్ వైజ్ ఫీజు ఇచ్చారు చూడండి. అల్లూరి సీతారామరాజుల 39,60,000. ఇదేంది tuition fee for annum under category C NRI కింద అది. ఓకే, నెక్స్ట్ అపోలో ఇన్స్టిట్యూషన్ 39,60,000. Anna Gowri medical college new college ఇది 32 లక్షలు. పిన్నమనేని సిద్ధార్థ 39,60,000. ఫాతిమా 34,20,000. Gayatri Vidya Parishad 39,60,000. Great Eastern medical school 39,60,000. Okay, ఇది GSL, Great Eastern, GSL, Katuri, Konaseema, Maharaja institute, Narayana medical college ఇవన్నీ 39,60,000 పర్ యానం ఇది. నెక్స్ట్ ఇక్కడ నిమ్రా ఇన్స్టిట్యూట్ ఏమో 23,50,000, ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్ ఏమో 39,60,000, అండ్ ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ చిన్న కాకాని 39,60,000, శ్రీ బాలాజీ మెడికల్ కాలేజ్ ఏమో 36 లక్షలు, విశ్వభారతి మెడికల్ కాలేజ్ 39,60,000, పిఎస్ ఇన్స్టిట్యూట్ 39,60,000, శాంతిరామ్ మెడికల్ కాలేజ్ 35 లక్షలు. ఇలా ఉన్నాయి ఫీజెస్, మీరు ప్రిపేర్ అయ్యి చూడండి. నేమ్ ఆఫ్ the medical ఇదేంది fee structure for the academic year 2025-26 in respect of Shri Padmavathi medical college for women. దీని ఫీజు మాత్రం ఎలా ఉందంటే tuition fee for NRI category 25 లక్షలు ఉంది. Okay, per annum. The selected candidates for MBBS Shri Padma, okay దాని గురించి ఇచ్చారు ఇది. Candidates are advised go through rules అన్ని ఫాలో అవ్వండి. The number of seats గురించి ఇన్ఫర్మేషన్ అనెక్సర్ 1లో ఉంది అని. The allotments will be prioritized option exercised by the candidates. మీకు అలాట్మెంట్ ఎలా జరుగుతుందంటే మీరు ఇచ్చిన ప్రయారిటీని బట్టి, మీ కాలేజెస్ ప్రయారిటీని బట్టి ఇస్తారు. ఫస్ట్ ప్రయారిటీ పెట్టింటారు కదా, అది ఫస్ట్ చూస్తుంది అనమాట ఇవ్వడానికి, అలా ఇస్తారని చెప్తున్నారు. Only Muslim minority candidates are eligible to exercise web options for managementquota seats in unaided private minority medical college. Unaided private minority medical కాలేజ్లో only Muslim students. If Muslim minority candidates are not available, ఒకవేళ ముస్లిం మైనారిటీ స్టూడెంట్స్ అవైలబుల్గా లేకపోతే the seats will be allotted to non Muslim minority candidates in the stray vacancy round of counselling. ఒకవేళ ముస్లిం స్టూడెంట్స్ మా దగ్గర డబ్బులు లేవని ఎవరైనా అంటే జాయిన్ కాకుంటే అప్పుడు వేరే వాళ్ళకు కూడా ఇస్తారనమాట. ఓకే, నెక్స్ట్ కాకపోతే అది stray vacancy round. Last, the candidate who have joined in MBBS course under managementquota in earlier, అంటే ఫేజ్ 1లో మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చి సీట్ రాకుండా ఉన్న ఫేజ్ 2లో ఇవ్వచ్చు. వెబ్ ఆప్షన్స్ ఇచ్చి సీట్ వచ్చి రిపోర్ట్ చేయకుండా ఫేజ్ 2లో ఇవ్వచ్చు. వెబ్ ఆప్షన్స్ ఇచ్చి ఎగ్జిట్ అయిన తర్వాత కూడా ఫేజ్ 2లో ఇవ్వచ్చు అనమాట. సో ఈ పాసిబిలిటీస్ ఉంటుంది ఇక్కడ. Okay, the candidate who have not reported, మీరు రిపోర్ట్ చేయని వాళ్ళు కూడా అలో చేస్తున్నారనమాట. ఓకే, ఎగ్జిట్ అయిన తర్వాత కూడా ఫస్ట్ రౌండ్ నుంచి ఎగ్జిట్ అయిన వాళ్ళు కూడా అవకాశం ఇస్తున్నారు. The allotments will be as per the prioritized option exercised by the candidate. The selected candidate for MBBS course Sri Padmavathi, okay Padmavathi medical college గురించి ఇచ్చారు. Option the eligible candidate present in the provisional merit లిస్ట్లో ఉండాలి. A candidate has to exercise option Interested medical colleges in the order of priority. మీకు ప్రయారిటీ ఆర్డర్ పెట్టండి, కరెక్ట్ మీకు నచ్చినట్లు పెట్టండి అని చెప్తున్నారు. Candidates are instructed to be careful while exercising web options. ఒక్కసారి మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత రిజల్ట్ ఇచ్చినాక మళ్ళీ మార్చుకునేది ఉండదు. ఓకే, చాలా important. The options once exercised are final, no request for changing. Candidates are instructed to take the printout. మీరు ప్రింట్అవుట్ తీసుకోండి. Next, candidate have to exercise option for self financing seat in new government medical college category B seats and if eligible for category C in order of priority of the colleges. కొద్దిమంది బీకి ఎలిజిబుల్, సికి ఎలిజిబిలిటీ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా చూసి పెట్టుకోండి. మీకు ఏది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటే అదే పెట్టండి. Candidate will receive the message. మీకు సీట్ అలాట్ అయితే మెసేజ్ వస్తుంది. Candidates are hereby informed that final verification of original certificates. Okay, original certificates కాలేజ్లో చేస్తారు, ఏమైనా తప్పు ఉంటే క్యాన్సిల్ చేసే అధికారం వాళ్ళకు ఉంటుంది. Selected candidate have to report the, మీరు ఇన్ డేట్ లోపలనే వెళ్ళి రిపోర్ట్ చేసి డబ్బులు కట్టాల్సి ఉంటుంది. If the joined candidate phase 1 slided to other college during phase 2 counselling, మీరు ఫేజ్ 1లో ఫేజ్ 2లో కొత్తగా వచ్చింది అనుకోండి, will be sent newly allotted college by, ఆ పాత కాలేజీలో సర్టిఫికేట్స్ అన్ని వాళ్ళే పంపిస్తారు కొత్త కాలేజీకి. Okay, after closure admissions the candidate has to report at re allotted college with download allotment order along with the custodian certificate issued by the previous college. మీకు ఫేజ్ 2లో కొత్త కాలేజ్ వచ్చింది, పాత కాలేజ్ రిమూవ్ అయిపోతుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక కస్టోడియన్ సర్టిఫికేట్ తీసుకొని, కస్టోడియన్ సర్టిఫికేట్స్ అంటే అన్ని సర్టిఫికేట్స్, అంటే ఆ ఓల్డ్ కాలేజ్ నుంచి ఒక సర్టిఫికేట్ ఇస్తారనమాట. ఈ సర్టిఫికేట్స్ అన్ని మా దగ్గరనే ఉన్నాయి, మేమే మీకు పంపిస్తాము అన్నట్లు. మీరు ఏం చేయాలి, ఆ కస్టోడియన్ సర్టిఫికేట్ తీసుకొని ఆ న్యూ అలాట్మెంట్ ఆర్డర్ తీసుకుని కొత్త కాలేజ్కి వెళ్ళాలి. మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ ఆ కొత్త కాలేజ్కి పాత కాలేజ్ వాళ్ళే పంపిస్తారు. ఇది candidate allotted seat under NRI quota should produce. NRI కింద ఉంటే వాళ్ళు ఖచ్చితంగా డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. Next phase for phase 3 counselling will be conducted for seats fill కాకుండా ఫేజ్ 3 పెడతారు. ఎవరైనా not reported not joined ఉన్నా పెడతారనమాట ఫేజ్ 2లో. University fees once paid not refund, refund కాదు. Decision of competent authorities final. Decision of competent authorities final. Doctor NTR Health University does not entertain. ఎవరైనా సీట్ బ్లాక్ చేయాలంటే వాళ్ళు ఎంటర్టైన్ చేయరు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్స్కి కాల్ చేయండి, 8978780501 లేదా 7997710168. ఓకే, టెక్నికల్ డిఫికల్టీస్కి 9000780707కి కాల్ చేయండి. 10 AM నుంచి 6 PM మధ్యలోనే కాల్ చేయండి. ఇదండి dates, ఒకసారి చూసుకోండి managementquota గురించి. మళ్ళీ చెప్తున్నా, మీకు managementquota seat ఉన్న కేటగిరీ ఏలా రౌండ్ 3 సీట్ వస్తే మీకు ఏ ప్రాబ్లం ఉండదు. ఇది క్యాన్సిల్ చేసుకోవచ్చు, అక్కడ జాయిన్ అవ్వచ్చు. All the very best my dear students. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.